Hello everyone, welcome to Deepuz Kitchen. ఇవాళ మన రెసిపీ anda Yakhni pulav. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కువ మసాలాలు లేకుండా చాలా సింపుల్గా అండ్ చాలా బెస్ట్గా అదిరిపోయే రుచితోటి ఇలా ఒకసారి anda Pulav ట్రై చేసి చూడండి. ఇంట్లో అందరికీ ఎంతగా నచ్చుతుంది, మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు. నచ్చితే ఒక లైక్ చేయండి. ముందుగా ప్యాన్లోకి ఒక కప్పు బియ్యానికి 2 కప్పుల వరకు నీళ్ళని తీసుకొని అందులోకి O tea spoon ఉప్పు, బిర్యానీ మసాలాలైన లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, మిరియాలు, అలాగే మరాఠీ మొగ్గ వీటన్నిటిని కూడా వేసేసుకోవాలి. 2 బిర్యానీ ఆకులను వేసేసుకుందాము. అలాగే ఇందులోకి ఒక పూర్తి వెల్లుల్లిని ఇలాగా హాఫ్ హాఫ్గా కట్ చేసేసుకొని యాడ్ చేసుకోవాలన్నమాట. ఓ టేబుల్ స్పూన్ అన్ని ధనియాలు, అలాగే ఒక టేబుల్ స్పూను సోంపును వేసుకొని ఓ ఉల్లిపాయని రఫ్గా చాప్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనాను కూడా ఇక్కడ యాడ్ చేసేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఆ తర్వాత 15 నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కుక్ చేసుకోవాలి. ఈ మసాలాల ఫ్లేవర్స్ అన్ని వాటర్లోకి బాగా వచ్చిన తర్వాత వడగట్టేసుకొని పక్కన ఉంచేసుకోవాలి. పావు కప్పు నూనెని వేడి చేసి అందులోకి ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా స్లైస్ చేసుకొని ఇక్కడ యాడ్ చేసుకొని గోల్డెన్ బ్రౌన్ అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకొని తీసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ అయిన ఉల్లిపాయల్ని తీసి పక్కన ఉంచేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇది పర్ఫెక్ట్ అనమాట. ఇంతకంటే ఎక్కువగా ఫ్రై చేసుకోకూడదు, మాడిపోతాయి. తర్వాత ఇదే నూనెలోకి ఉడికించి ఉంచుకున్న కోడిగుడ్లను యాడ్ చేసుకోవాలి. మీకు ఎన్ని కావాలంటే అన్ని యాడ్ చేసుకోవచ్చు. నేనైతే 5 యాడ్ చేస్తున్నాను అనమాట. వీటిని కూడా గోల్డెన్ బ్రౌన్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని తీసుకోవాలి. గుడ్లు కూడా మనకి ఫ్రై అయిపోయాయి. వీటిని కూడా తీసేసుకొని పక్కన ఉంచేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇది పర్ఫెక్ట్ కలర్. సో ఇలా తీసేసుకొని పక్కన ఉంచేసుకొని ఇదే ఆయిల్లోకి ఓ బిర్యానీ ఆకు, కొద్దిగా రాతి పువ్వు, అలాగే కొద్దిగా జీలకర్రని యాడ్ చేసుకొని ఒక టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఒకసారి బాగా ఫ్రై చేసేసుకొని తీసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ అంతా పచ్చిమిర్చి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చిని ఇలా పేస్ట్ చేసుకొని వేసుకోవడం వలన మనకి ఫ్లేవర్ అండ్ టేస్ట్ అనేది చాలా చాలా బాగా వస్తుంది. మరొకసారి ఫ్రై చేసుకొని తీసుకుందాము. దీన్ని బాగా ఫ్రై చేసిన తర్వాత ఇందులోకి పెద్ద బంగాళదుంపని రఫ్గా చాప్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. మరి చిన్నవిగా కట్ చేసుకోకూడదు. చూస్తున్నారు కదా, ఇలా యాడ్ చేసేసుకొని 3 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉంచుకొని కుక్ అవ్వనివ్వాలన్నమాట. ఇవి కాస్త బాగా కుక్ అయిన తర్వాత ఇందులోకి ఒక టమాటాని పెద్ద పెద్ద ముక్కలుగానే చాప్ చేసుకొని ఇక్కడ యాడ్ చేసుకొని అర టీ స్పూన్ అంత ఉప్పును కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని తీసుకోవాలి. బాగా మిక్స్ చేసుకొని ఓ నిమిషం పాటు కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి మనము ఫ్రై చేసి ఉంచుకున్నాం కదా ఫ్రైడ్ ఆనియన్స్, వాటిని కొద్దిగా యాడ్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా పుదీనాను వేసుకొని ఒకసారి కలిపేసుకొని తీసుకుందాము. ఇందులోకి మనము రెడీ చేసి ఉంచుకున్న మసాలాలను సపరేట్ చేసిన యక్ని వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్ని ఒకసారి కొలుచుకోండి. తక్కువ అనిపిస్తే మీరు వాటర్ని యాడ్ చేసుకొని కప్పు బియ్యానికి 2 కప్పుల వరకు వాటర్ ఉండేలాగా చూసుకొని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఓసారి బాగా మిక్స్ చేసేసుకొని ఆ తర్వాత ఒక పొంగు అయితే రానివ్వాలి. ఇలా మరుగుతున్న నీళ్ళలోకి మనము కడిగి అరగంట పాటు నానబెట్టుకున్న బాస్మతి బియ్యాన్ని యాడ్ చేస్తున్నాను. మామూలు బియ్యాన్ని అయినా కూడా వేసుకోవచ్చు. ఓసారి బాగా మిక్స్ చేసేసుకొని హై ఫ్లేమ్లో కుక్ అవ్వనివ్వాలి. ఆ వాటర్ అనేది మనకి ఆల్మోస్ట్ అయిపోయింది అనుకున్నప్పుడు చూస్తున్నారు కదా, మనకి ఇంకా కొద్దిగా వాటర్ అయితే ఉంది. అన్నం అయితే కాస్త కుక్ అయింది. ఈ స్టేజ్లో మనము ఉడికించుకున్న గుడ్లని ఇక్కడ యాడ్ చేసేసుకోవాలి.
అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ని, కొద్దిగా పుదీనాను కూడా పైన స్ప్రింకిల్ చేసేసుకోవాలి. అలాగే 3 పచ్చిమిర్చీలను కూడా వేసేసుకుందాము. ఓ టేబుల్ స్పూన్ అంతా నెయ్యిని కూడా ఇక్కడ యాడ్ చేసుకొని మూత పెట్టి వేడి వేడి పెనాన్ని స్టవ్ మీద ఉంచేసుకోవాలి. ఆ పెనం పైన ఈ బిర్యానీ పాత్రని అయితే మనము ఉంచేసుకోవాలి. ఓ 20 నుంచి 30 నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కనుక దమ్ చేసుకున్నామంటే ఎంతో ఎంతో పర్ఫెక్ట్ అయిన పొడి పొడిలాడే anda Yakhni pulav అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ మాత్రం భలేగా వచ్చింది. చూస్తున్నారు కదా, పొడి పొడిలాడే బిర్యానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఒక లైక్ ఇవ్వడం కూడా మర్చిపోకండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి.